దేవుని బిడ్డలారా, ఈ దినము యోహాను సువార్త 16:20 వచనాన్ని ధ్యానిద్దాం. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకం సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తన శిష్యులతో తెలియజేస్తున్న మాటలు వారేమంటున్నారంటే, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకం సంతోషించును. ఎందుకు ఆ మాట యేసు ప్రభు అంటున్నంటే, లోకము యేసు ప్రభుని ఎరగదు గనుక, లోకము యేసు ప్రభుని అంగీకరించలేదు గనక, ఎప్పుడైతే నమ్మిన శిష్యులు ఆయన విషయమై ప్రలాపింతురో అప్పుడు వారిని బట్టి లోకము సంతోషించును. లోకము వెర్రివారని వారి విషయంలో మరి పిచ్చివాళ్ళని సంతోషించును. కానీ బైబిల్ ఏమంటుందంటే, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. వారు దుఃఖింతురు కానీ, వారు బాధపడుదురు కానీ తిరిగి యేసు ప్రభుని చూచుట ద్వారా ఆయన మరణం నుండి లేచినప్పుడు, ఆయన పునరుత్థానుడైనప్పుడు వారు ఆయనను చూతురు గనుక తిరిగి వారి సంతోషము పరిపూర్ణమవుతుందని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజముగా దేవుని బిడ్డలారా, ఈ దినము మన జీవితాల్లో కూడా యేసు ప్రభు నమ్మినందుకు వెరివారని అంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, పిచ్చివాళ్ళని అంటూ ఉన్నారు. మనం బాధపడితే వారు సంతోషిస్తూ ఉన్నారు, వీళ్ళు పిచ్చోళ్ళని అంటూ ఉన్నారు. కానీ బైబిల్ అంటా ఉంది, నీ దుఃఖము సంతోషమగును. ఒకవేళ శ్రమ ద్వారా, వేదన ద్వారా, అవమానము ద్వారా యేసు ప్రభు నమ్మినందుకు నువ్వు బాధపడుతున్నావేమో, బాధపడవద్దు. ఎందుకంటే యేసు ప్రభుని మనం చూస్తాం. ఆయన త్వరగా రానై ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు మన సంతోషం పరిపూర్ణమగును. దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుని బట్టి మనం సంతోషపడాలి. లోకమును బట్టి కాదు, దేవుని బట్టి సంతోషపడాలి. లోకం మనను వెరివారు అంటది, కానీ దేవుడు మనని అనడు. దేవుడు నా ప్రియ బిడ్డలు అని అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బట్టి ప్రభువునందు ఆనందించుడు అని అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు. దేవుని బట్టి మనం సంతోషిద్దాం. అంటే కృప దేవుడిచ్చునుగాక. ఆమేన్.